ఫంక్షన్ ఆర్డర్ చేయండి సిక్స్ డాన్ సార్ ఏంటి మనిషికి వాళ్ళ గుణాలు అది నక్షత్రాన్ని బట్టి ఉంటుంది ఇప్పుడు దీంట్లో మంచి పాయింట్ అడిగారు ఇప్పుడు మీకు రాగు ఈ కరణానికి అధిపతి రాగు మీకు రాగు ఎక్కడున్న రాజే మీకు రాగుదోషం మీకు యాక్చువల్గా మీ జాతక ప్రకారము ఎవరి దగ్గరికైనా చూపించండి మీకు రెండిట్లో కేతు ఉన్నాడు ఎనిమిదిట్లో రాగు ఉన్నాడు అంటే మీకు సర్పదోషం ఉన్నది కాల సర్పదోషం ఉన్నది ఈ కాల సర్పదోషం మీకు పని చెయ్యదు ఎందుకు పని చెయ్యదు అంటే కర్ణనాథుడు ఒక గ్రహం రాగువే కాబట్టి మీకు మంచే చేస్తాడు చెడు చెయ్యడు ఎప్పుడు మీరు బ్రహ్మాండంగా ఆలోచిస్తారు మీకు ఎప్పుడు యూట్యూబ్ ఈ ఇన్స్టాగ్రామ్ ఈ నెట్వర్క్ ఈ కమ్యూనికేషన్ మీకు కలిసి వస్తుంది మీరు ఇది వదిలేసి లేదు రియల్ ఎస్టేట్ వాడు చేశాడు గోల్డ్ వీడు బిస్కెట్ వీడు అమ్ముతున్నాడు నేను అది చేస్తాను రాగునే ఇదే మీ జీవితాన్ని మీకు ఏ వృత్తి అని నిర్ణయించేది ఈ కారణగ్రహమే సో ఈ రాగు అంటే ఏంటి నండి టెలికమ్యూనికేషన్స్ యూట్యూబ్ ఈ మీడియా ఇప్పుడు దీంట్లో నుంచి మీకు సంపద బాగా వస్తుంది ఎప్పటి నుంచి వస్తుంది మీరు ఈ ఒక పులిని యాక్టివేట్ చేయండి ఈ పులిని ఎప్పుడెప్పుడైతే మీరు యాక్టివేట్ చేస్తున్నారు సింపుల్ మీ టేబుల్ ఉంటుంది మీ టేబుల్ పైన చిన్న పులి బొమ్మ మీ కారు ఉంటుంది కార్ డాష్ పోయిన చిన్న పులి బొమ్మ అంటే మీరు రోజు దాన్ని చూస్తూ ఉండాలి పొద్దుగాల లెగి ఆ పులి మీకు నచ్చిన దేవుడు పులి మీద కూర్చున్న అయ్యప్ప స్వామి ఆర్ పులి మీద కూర్చున్న అమ్మవారు యాక్చువల్గా మీకు పంచమాధిపతి మీకు చంద్రుడు కూర్చున్నాడు సింహంలో అంటే మీకు కులదేవత అమ్మవారే మీకు ఓకే అండి మీ కులదేవతరండి తెలియదు ఓకే మీకు అమ్మవారే సాత్వికమైన అమ్మవారు సో కాబట్టి మీకు అక్కడ చంద్రుడే ఐదో స్థానంలో మీకు చంద్రుడే వచ్చాడు కాబట్టి అయ్యప్ప స్వామి కంటే మీకు పులి మీద కూర్చున్న దుర్గాదేవి బాగా కలిసి వస్తుంది మీరు అప్పుడప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ఉన్న అమ్మవారు పులి మీద కూర్చున్న అమ్మవారు అవన్నెల్లి చేసుకొని మీ నక్షత్రంతో ఒక అర్చన చేసుకుంటే చాలా ఇంతేనండి వేరే ఏ ఖర్చు తాయిత్తు లేదు హోమాలు లేదు విగ్రహాల ప్రతిష్ట లేదు ఏది లేదు నథింగ్ ఇది చేసుకుంటే చాలు మీ లైఫ్ ఆటోమేటిక్గా మారిపోతుంది ఇది కరణానికి ఒక శక్తి పవర్ కరణానికి ఒక ఉన్న శక్తి కరణాన్ని బట్టి మనుషుల స్వభావాలు ఏమైనా ఆ గ్రహాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఆ క్వాలిటీస్ వాళ్ళలో ఉండతాన్ని బట్టి కరణాన్ని బట్టి కరణాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ క్వాలిటీస్ ఇప్పుడు మీకు రాగు ఓకే అండి మీ దగ్గర ఎవడు పెట్టుకున్నా వాడు గెలవలేడు మీకు శత్రువులు ఎక్కువ ఉంటారు రాగు అంటే బ్రహ్మాండం అంటే పెద్ద పెద్ద శత్రువులే మీకు తగులుతారు ఈ చిన్న చిన్న ఈ వీధి రౌడులంతా మీకు తగలరు అంతా బిగ్ షాట్స్ మీకు తగిలి అంటే రాగుంటే బ్రహ్మాండం శత్రువులు కూడా పెద్ద పెద్ద శత్రువులే మీకు తగులుతారు అధిపతులుగా యముడు ఇట్లాంటి వాళ్ళని ఎందుకు పెట్టారు దీనికైనా పురాణ కథలు ఏమైనా ఉన్నాయా అంటే ఆ కాలంలో ఋషులు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గణానికి ఇది గణము ఇది జంతువు అని నిర్ణయించారు ఇవి దేనికి పనికి వస్తుంది ఈ గణమూనది పెళ్లి చూపులకి వధు వాళ్ళకి మీకు ఇప్పుడు మీకు ఎలుక మీ మేడం గారికి పాము వచ్చింది అనుకోండి సెట్ కాదు అంటే పాము ముంగీస రెండు కొట్టుకుంటాయి అక్కడ సో సెట్ కావు అవి చూడటానికి ఇవన్నీ ఋషులు ఆ కాలంలోనే అన్ని ఇచ్చేసారు మనకి మనమే దాన్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు దాన్ని మనం కమర్షియల్ చేసేసాం అర్థం ఉంది అండి పద్దెనిమిది కలిస్తే చాలు ఊపి పేర్లు కలిస్తే చాలు సో అలాగా అంటే ఈ డైవోర్స్లే అయ్యేది కాదు కదండి కరెక్ట్ కదండి చెప్పడమ్మా డైవోసర్ ఎందుకు అవుతుంది కరెక్ట్ గా ఇప్పుడు చాలా పురోహితులు తప్పు తప్పుగా పేరు మార్చేసుకోమా అంటున్నారు ఎలా మారుతుందంటే వాళ్ళని పేరు మార్చుకొని పేరు మార్చేసుకొని చేసేసుకొని అంటున్నారు వాళ్ళదేం పోయిందండి కోర్టులు తిరిగేది వీళ్ళు వీళ్ళ పేరెంట్స్ తల పట్టుకొని ఈ రోజు కోర్ట్లలో సంవత్సరాల తరబడి తిరిగేది వీళ్ళు ముహూర్తం పెట్టినోడు కాదు ఇది చాలా తప్పు అంటాను నన్ను అడిగితే ఇలా ముహూర్తం ఇచ్చిన వాళ్ళ మీద కేసు అవునా ఖచ్చితంగా పెట్టచ్చు తప్పుడు ముహూర్తాలు తప్పుడుగా మీకు కలిసి వస్తుంది డబ్బుల గురించి రైట్ కలిసి ఆ రైట్ పేరు మార్చేసుకో మీ పుట్టిన నక్షత్రానికి మీరు పేరు మారుస్తే ఎలా పనిచేస్తుందండి పని చేయదు మీ నక్షత్రానికి ఆ నక్షత్రం కరెక్ట్ రావాలి అమ్మాయి నక్షత్రానికి మీది రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది పదహైదు ఆరు ఇరవై ఇవి కలిసి వస్తేనే మీ మ్యారేషియల్ లైఫ్ చాలా బాగుంటుంది అవ్వబోల్ గా ఉంటుంది ఏ రోగం వచ్చినా పటాపంచైపోతుంది మీ ఇద్దరు కప్పులు చాలా బాగుంటారు ఉంటాయా డెఫినెట్ గా శుభకరణాలు ఆరు కరణాలు అశుభ కరణాలు ఐదు కరణాలు మొత్తం పదకొండు కరణాలు పదకొండు కరణాలకి ఒక్కొక్క జంతువుని ఇచ్చారు ఆ జంతువులకి ఒక్కొక్క అధి దేవతల నవగ్రహాలని మన ఋషులు సృష్టించి పెట్టారు వాటిని మనం పట్టుకుంటే చాలండి అంటే సార్ ఇప్పుడు నడుస్తున్నది అంటారా మనకు ఉండదా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంచి పాయింట్ అడిగారు ఇప్పుడు శుభకరణాలు ఏంటి అంటే భవకరణం బాళవ కరణం వనిస కరణం కరసీకరణం ఓకేనండి తైతుల కరణం కౌలవ కరణం ఇవి ఆరు మిగతాది నాగవ కరణం ఓకేనండి మళ్ళీ ఇలా ఉన్నాయి ఇంకొక ఇలా ఉన్నాయి అవి చెడు ఆ చెడు కరణాల్లో మీరు ఏదన్నా పని చేశారనుకోండి సక్సెస్ కాదు ఓడిపోతారు అంటే ఇప్పుడు నాకు ఉన్నది ఒకటే కారణం కదా బాలవకరణం అన్న బాలవకరణం మీరు ఏ పని చేసినా ఆ బాలవ కరణం రోజు మీరు చెయ్యండి మీకు సక్సెస్ ఇస్తది అంటే ప్రతి రోజు కరణం మారుతూనే ఉంటుంది అంటే పన్నెండు గంటలకు ఒక కరణం ఇరవై నాలుగు గంటలకి క్యాలెండర్లు ఇస్తారు నేను ఇప్పుడే మీరు చూపిస్తా సో పన్నెండు గంటలకు ఒక కరణం ఒక రోజుకి రెండు కరణాలు మారుతూ ఉంటుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మోడీ గారు కంటిన్యూగా గెలిచేది ఎలా తెలుసా అండి కరసే కరణంలో కరసే కరణం ఆ కరసకరణను ఎవరైతే నామినేషన్ వేస్తున్నారో ఆ హోరా ఆ కరస కరణానికి అధిపతి హోరా టైంలో నామినేషన్ వేస్తున్నారో వాడే గెలుస్తాడు ఇదే మోడీ గారు చేసేది ఓకే ఓకేనండి సో ఈ మోడీ మోడీ గారు జాతకం చూస్తే నేను మీకు చెప్పేస్తాను అంటే ఆ కరణం అనేది ఒక సమయం కరణం సమయం కాదండి కరణం అన్నది పంచ అంగాలలో ఒకటి పంచ అంగం కలిసినదే పంచ అంగం అంటే మనకి తిది వారం నక్షత్రం యోగము కరణం ఓకేనండి ఈ నాలుగు బాలేకపోయినా కరణం ఒక్కటి బాగుంటుంది మిమ్మల్ని ఎట్ట ఉన్నా మిమ్మల్ని లాక్కొని తీసుకెళ్లిపోతాడు సరే సరే ఇప్పుడు అశుభ అశుభకరణలో నేను ఒక పని చేయాలి తప్పనిసరి చేయాలనుకోండి దానికి రెమెడీస్ ఏమైనా అసలు వెళ్ళొద్దు అశుభం తెలిసినాక వెళ్ళాలి చేయకూడదు కొన్ని ఇప్పుడు ఎవరు చచ్చిపోయారు ఇది అశుభ అశుభకరణ నడుస్తుంది వెళ్ళాలి కంపల్సరీ వెళ్ళాలి అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏదన్నా దానికి ఆ ప్రభావాన్ని తగ్గించడానికి ఏమన్నా పరిహారాలు ఉంటాయాలు ఇంకా అది చెడు అన్నప్పుడు మనం వెళ్ళకూడదు కదా అసలు అది ఇంకా అది నాశనమే అవుతుంది ఇప్పుడు మీరు చెడు కరణాల్లో తప్పదు నాకు నామినేషన్ టైం అయిపోతుంది ఏసీ ప్రయోజనం లేదుగా ఓడిపోతారుగా మీరు ముందే ప్లాన్ చేసుకోవాలి ఇప్పుడు నామినేషన్ వస్తుంది వాడు లాస్ట్ డేట్ ఇచ్చి ఉంటాడు పెళ్లి చూపులు పలానా రోజులను మీకు తెలుస్తుంది లేదా ఈ రోజు నేను వస్తున్నాను అని తెలుస్తుంది ఎగ్జామినేషన్ ఇవన్నీ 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 ఇది చేసుకోవచ్చు సో నక్షత్రానికి వెళ్ళే నక్షత్రాన్ని చూసుకొని దానికి మనం పరిహారం చేసుకొని వెళ్ళచ్చు రైట్ సార్ ఇప్పుడు మామూలుగా ముహూర్తాలు నిర్ణయించేటప్పుడు అయితే నాకు తెలిసి ఎవరైనా నక్షత్రం తిది వారమే చూసారు అవునండి అంతే కదా మరి కరణానికి ఆ ప్రాధాన్యత ఉందా పట్టించుకోవట్లేదా పట్టించుకోవట్లేదు తెలియదు అండి చాలా మందికి కరణం అంటే అండి పంచాంగంలో కరణం కూడా ఉందా అన్నది శాస్త్రంలో ఉన్న వాళ్ళకి కూడా తెలియదు చాలా మందికి తెలియదు తెలిసినా కూడా వాటి గురించి తెలియదు సబ్జెక్ట్ తెలియని వాళ్ళకి మనము చెప్పి చెప్తారా ఇప్పుడు మీకు చెప్పినవన్నీ దాని గురించి దాని ప్రాధాన్యత దాన్ని పట్టుకుంటే మన లైఫ్ ఎలా మారుతుంది ఒక షైన్ అయిపోతుంది లైఫ్ మారిపోతుంది కరణాన్ని మీరు పట్టుకోండి మీ కుల దేవత కంటే గొప్ప ఒక ముహూర్తం నిర్ణయించేటప్పుడు ఓకే ఒక ముహూర్తం నిర్ణయించేటప్పుడు మీకేంటి అంటే ఇప్పుడు ఈ రోజు మీరు ఒక ఒక పెద్ద ఒక బిక్ షాట్ ని కలవబోతున్నారు ఒక ఇంటర్వ్యూ ఇవ్వటానికి కలవబోతున్నారు మీకు ఈరోజు నక్షత్రం బాగాలేదు ఓకే అండి నక్షత్రం బాగాలేదు అప్పుడు ఏం చేస్తారంటే ఈ కరణం మీకు సపోర్ట్ చేస్తారు కరణంలో మీ కరణంలో మీకు సపోర్ట్ చేస్తారు దీంట్లో చెడు కరణాలు కూడా ఉన్నాయి ఆ చెడు కరణాల్లో మనం దాన్ని అవాయిడ్ చేసుకోవాలి రోజు మొత్తంలో చూసుకొని అప్పుడు మీరు వెళ్ళాలి మీ కరణ దేవుడు ఎవరు మీది బాలవ కరణం మీరు ఆ బాలవకరణం ఎప్పుడు వస్తుందో క్యాలెండర్ లో టిక్ చేసి పెట్టేసుకోవాలి ఆ టైంలో మీరు అందరికీ మీరు అపాయింట్మెంట్ ఇచ్చుకోవాలి ఆ టైంలో మీరు డబ్బులు ఇచ్చుకోవాలి ఆ టైంలో మీరు అప్పు తీసుకోవాలి ఆ అలా కంటిన్యూ వస్తూనే ఉంటది నాలుగు రోజులు ఒకసారి నాలుగు రోజులు ఒకసారి మీ కరణం వస్తూనే ఉంటది నాలుగు రోజులు ఒకసారి మీ కరణం కంటిన్యూ వస్తూనే ఉంటుంది ఆ కరణం రోజు మీరు ఏం పని చేసినా మీకు సక్సెస్ అవుతుంది దాన్ని మీరు పట్టుకోవాలి వేరే ఏం అక్కర్లే దీనికి మీరు కరణాన్ని పట్టుకుంటే చాలు దీంట్లో ఒక ఋషులు మనకి చెప్పింది ఏంటంటే కరణాన్ని పట్టుకుంటే మరణాన్ని కూడా తప్పించొచ్చు అని చెప్పిన్నారు మన ఋషులు సచ్చిపోయేవాడు కూడా వాడు కర్ణనాథుని ఏదో తెలిసి వాడు పట్టుకున్నాడు అనుకోండి వాడు మరణం అక్కడ గండం తప్పిపోతుంది అంటే చావడం అర్థం కాదు ఈ రోజు చనిపోయేవాడు ఇంకా వాడికి ఎక్స్టెన్షన్ టైం మీరు చెప్పిన దానికి ఒక నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను దానికి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అవునండి రాజకీయంగా ఆయన నిజంగా చెప్పండి ఒక సమాధి స్థితిలో ఉండేవాడు ఏది ఆయన వారాహి యాత్ర మొదలు పెట్టేంత వరకు కూడా కరెక్ట్ సో అసలు ఆయన గెలుస్తాడని గాని ఆయనే ఓడిపోయాడు కదా అంతకు ముందు ఎన్నికల్లో ముందు ఎన్నికల్లో ఓడిపోయారు ఓడిపోయాడు కరెక్ట్ కదా వాళ్ళ కాన్స్టిట్యూషన్ లోనే